భాను.
ఏం బావా?
చెల్లి వస్తుంది. వచ్చేది మా చెల్లి కాదే, నీ చెల్లి.
అవునా? అయితే మార్కెట్కి వెళ్ళి తొందరగా కేజీ మటన్ తీసుకురా పో బావా.
అరే ఏంట్రా ఇది?
బావా, మార్కెట్కి వెళ్ళి బీరకాయలు తీసుకొనిరా. తీసుకునేటప్పుడు ఒత్తి చూడు.
అదే భాను.
ఎయ్యి బీరకాయలు ఎయ్యి, తీయకుండా వచ్చేవింది.
బీరకాయలు ఆమె నన్ను కొట్టింది.
ఎందుకు?
నువ్వే కదా బీరకాయలు తీసుకునే ముందు వత్తమన్నావు కదా, ఆమెను వత్తాను.
నీ బొందరా, నీ బొంద.
ఏం భాను, షాపింగ్కి వెళ్ళావుగా, అప్పుడే వచ్చేసావే?
షాపింగ్ కనే వెళ్ళాను బావా. ఒక చీర తీసుకుంటే 500 చెప్పాడు, నేనేమో 500 అడిగా, ఈయన అన్నాడు. వాడి చీర వాడి మొహాన్ని కొట్టేసి వచ్చేసా.
అరే ఏంట్రా ఇది?
ఏం బావా, ఏమైంది?
ఈ భూమి మీద నా అంత వేస్ట్ గాడు, పనికి మాలినోడు ఎవ్వరు ఉండరు.
బుర్ర తక్కువ ఎదవల్లారా.
అయ్యో ఊరుకో బావా, ఆ విషయం నాకు ఎప్పుడో తెలుసు కదా.
అరే ఏంట్రా ఇది?
అయ్యో అయ్యో, సంపాదించిందంతా ఇలా తగలేస్తే ఇక మిగిలేదేమిటి? ఇంతమంది పిల్లల్ని పెంచాలా, వాళ్ళకింత బతుకుదెరువు కల్పించాలా? లేకపోతే రేపు వాళ్ళు ఏమంటారు? మా నాన్న మాకేమిచ్చాడు చేతికి చెప్పంటారు.
బావా ఒకసారి ఇట్రా.
ఆ ఏంది చెప్పు.
బావా హాట్ బాక్స్ తీసి ఇవి అందట్లేదు నాకు.
గై గైమైన అరవడం అయితే వచ్చు, బాక్స్ తీసుకోవడం మాత్రం రాదు.
Thank you బావా.
అరే ఏంట్రా ఇది?